Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లకు వస్తే, తాను ఇండియన్ పోలీస్ ఫోర్స్లో నటించడానికి కారణం ఎవరో శిల్పా శెట్టి తెలిపారు. ఆమె నటించిన తొలి వెబ్ సిరీస్ ఇది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఇటీవలే విడుదలైంది. ఈ సందర్భంగా ఆమె ఓ ఇంటర్వ్యూలో పాల్గొని మాట్లాడారు. తన కుమారుడు వియాన్ దర్శకుడు రోహిత్ శెట్టి అభిమాని అని, అతడి కారణంగానే ఆ వెబ్ సిరీస్లో నటించానని తెలిపారు. రోహిత్ శెట్టి ఆశించిన అవుట్పుట్ ఇచ్చేందుకు చాలా కష్టపడ్డానని, యాక్షన్ సన్నివేశాల్లో నటించేటప్పుడు గాయాలయ్యాయని పేర్కొన్నారు. రోహిత్ దర్శకత్వంలో గతంలో తెరకెక్కిన గోల్మాల్ సినిమాలో నటించే అవకాశం వచ్చిందని, అనివార్య కారణాలతో అందులో నటించలేకపోయానని చెప్పారు. కెరియర్ ప్రారంభం రోజుల్లోనే గుర్తు చేసుకుంటూ ఎనిమిదేళ్లు ఒకే రకమైన పాత్రలకు పరిమితమయ్యా. ఆ మోసధోరణి నుంచి ధడ్కన్ చిత్రం నన్ను బయటికి తీసుకొచ్చింది. ఆ క్రెడిట్ దర్శకుడు ధర్మేష్ దర్శన్ది. ఆ సినిమాలో నన్ను కొత్తగా చూపించారు. అందులో నేను నటించిన అంజలి పాత్ర మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత వచ్చిన షీర్ మిలింగే, a life in a metro, దస్ తదితర చిత్రాలు నా కెరియర్లో మైలురాయిగా నిలిచాయి. ఈ ప్రయాణంలో నా కుటుంబం ఎంతో సపోర్ట్ ఇచ్చింది. పెళ్లి తర్వాత నా విజయానికి కారణం రాజ్ కుంద్రా. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఈ వృత్తిలో రాణించడం కష్టం. అర్థం చేసుకునే కుటుంబం నాకున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పారు. వేర్వేరు నగరాల్లో ఒకేసారి జరిగిన బాంబు పేలుళ్లకు కారణమైన వారిని కనిపెట్టేందుకు రంగంలోకి దిగిన ముగ్గురు పోలీసులు కేసును ఎలా ఛేదించారనే ఇతివృత్తంతో ఈ సిరీస్ రూపొందింది. సిద్ధార్థ్ మల్హోత్రా, వివేక్ ఒబెరాయ్ ఇతర కీలక పాత్రల్లో నటించారు. ఫ్రెండ్స్, ఇది అమెజాన్ ప్రైమ్లో ఉంది. చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్. Thank you friends.